ఇది టోటల్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి సెట్ మొత్తం వచ్చేసి 200 రూపీస్ ఉందండి. 4 పీసెస్ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. ఇది వచ్చేసి 420 రూపీస్ సెట్ అండి. ఇందులో కూడా 2 to 28 size వరకు ఉన్నాయి. మొత్తం స్టోన్ వర్క్ ఉంది, చూస్తున్నారు కదా. ఇందులో కూడా చాలా కలర్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి. మిడిల్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ లో, గోల్డ్ కలర్ లో ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు లవ్ డిజైన్స్ లో వచ్చేసి. ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి బ్రైడల్ సెట్స్ అనేది కూడా వీళ్ళు రీస్టాక్ చేశారు చాలా. ఇందులో గోల్డ్ చిన్న చిన్న బూటీస్ టైప్ ఇచ్చారు. ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. టోటల్ స్టోన్ వర్క్ అండి. Gold colour, white colour, green colour. ఇప్పుడు మీ శారీ మ్యాచింగ్ కలర్స్ ఏవైతే కావాలనుకుంటారో 4 పీసెస్ 70 రూపీస్ అండి. ఇది టోటల్ సెట్ వచ్చేసి 480 రూపీస్కే వస్తుందండి. ఇది అండ్ బాక్స్ లో కూడా దీని ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ అండి సెట్. ఇది మెటల్ టైప్ లో డిఫరెంట్ గా వచ్చిందండి, వెల్వెట్ కలర్ లో వెరైటీ డిజైన్ అనేది ఇక్కడ ఉందండి. దీని సెట్ మొత్తం టోటల్ సెట్ వచ్చేసి 180 రూపీస్ అండి. 4 సెట్ ఆఫ్ పీసెస్ అండి. ఇది వచ్చేసి జస్ట్ 40 రూపీస్ అండి. దీని టోటల్ సెట్ 8, ఇందులో 12 ఉంటాయి. ఇది వచ్చేసి మొత్తం 500 రూపీస్కే వస్తుంది. Hi, hello, welcome back our channel Kotha Saruku. Today Madina circle, Urdu Galli, Textiles Plaza 2nd Floor ఉన్న గ్లోబల్ జ్యువెలరీస్ అండ్ బ్యాంగిల్స్ స్టోర్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ వీళ్ళనేది హోల్సేలర్స్. వీళ్ళ దగ్గర పర్చేస్ చేయాలంటే మినిమం 5000 అనేది కంపల్సరీ అండి. వీళ్ళ దగ్గర ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఉన్న జ్యువెలరీ అండ్ bangles కలెక్షన్స్ ఏంటనేది చూసేద్దాం. ఓకే అండి, ఫస్ట్ అయితే బ్యాంగిల్ స్టోర్లో ఉన్నామండి. ఇక్కడ బ్యాంగిల్స్లో ఉన్న సైజెస్ ఏంటి, కలెక్షన్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, వాటి ప్రైజెస్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్టోన్ bangles ఉన్నాయండి. ఇందులో 2 to 2 28 size వరకు ఉంటాయి. ఇది టోటల్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి సెట్ మొత్తం వచ్చేసి 200 రూపీస్ ఉందండి. ఇందులో చూసారు కదా, పై నుండి కింది వరకు చాలా సైజెస్ అనేది ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ bangles అండి. ఇవి 4 పీసెస్ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. ఇది ఫుల్ సెట్ వచ్చేసి 180 రూపీస్ ఉంటుందండి. ఏది తీసుకున్నా సరే ఫుల్ సెట్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి బిజినెస్ పర్పస్లో ఇస్తారండి. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా 2 to 28 size వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా పై నుండి కిందికి చూసినట్లయితే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఇది మొత్తం సెట్ తీసుకోవాల్సి వస్తుందండి. ఇది వచ్చేసి 420 రూపీస్ సెట్ అండి. ఇందులో కూడా 2 to 28 size వరకు ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ అనేది ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి. ఇది వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ఉంది, చూస్తున్నారు కదా. ఇందులో కూడా చాలా కలర్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి. ఇది వచ్చేసి టోటల్ సెట్ వచ్చేసి 360 రూపీస్ ఉంటుందండి. ఇందులో 7 bangles కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ కూడా చూసారు కదా, ఇంకా 2-3 డిజైన్స్ అనేది చాలా డిజైన్స్ అనేది వెరైటీ డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ స్టోన్స్ అండ్ ఇట్లా డిఫరెంట్ మోడల్స్ లో కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇందులో కూడా 2 2 నుండి 28 సైజ్ వరకు అనేది ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పల్స్ అండ్ స్టోన్స్ డిజైన్ లో వచ్చింది. ఇందులో కూడా చాలా సైడ్ bangles అండి. ఇందులో కూడా మనం చూసినైతే ప్లెయిన్ వైట్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి, గ్రీన్ అండ్ రెడ్ కలర్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి 420 రూపీస్ ప్రైస్ ఉంటుందండి సెట్, టోటల్ సెట్ వచ్చేసి. ఇందులోనే గ్రీన్ కలర్ లో బ్రైడల్ కి కావాలంటే కూడా ఉన్నాయి. అండ్ స్టోన్ ప్యూర్ స్టోన్ లో కావాలనుకుంటే ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మిడిల్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ లో గోల్డ్ కలర్ లో ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు. లవ్ డిజైన్స్ లో వచ్చేసి పై నుండి 6 కింది వరకు మొత్తం సెట్ అనేది 420 రూపీస్ కి వచ్చేస్తుందండి. ఇందులో కూడా ఇప్పుడు వెరైటీ డిజైన్ అండి. ఇంతకుముందు చూపించిన దానికి దీనికి కొంచెం డిఫరెంట్. ప్రైస్ వచ్చేసి 5 రూపీస్ అనేది కాస్ట్ అనేది తగ్గుతుందండి. ఈ సెట్ వచ్చేసి మొత్తం టోటల్ 180 రూపీస్ అండి. ఇందులో కూడా 22 నుండి 28 సైజ్ వరకు అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. పై నుండి చూసినట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఇక్కడ చాలా ఉన్నాయి. ఒక్కో సెట్కి వచ్చేసి ఒక్కో కాస్ట్కి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిజైన్స్లో కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీ స్టోర్ వచ్చి అయితే విజిట్ చేయండి. ఇందులోనే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బ్రైడల్ సెట్ అండి. ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి బ్రైడల్ సెట్స్ అనేది కూడా వీళ్ళు రీస్టాక్ చేశారు చాలా. ఇందులో చూసినట్టే వైట్ అండ్ గోల్డ్ లో ఉంది, ప్యూర్ గోల్డ్ లో ఉంది and green and red colour white లో ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ అనేది ఉందండి. ఇది సెట్ వచ్చేసి ఓన్లీ 160 రూపీస్ అండి. జస్ట్ 160కే బ్రైడల్ కలెక్షన్ అనేది మనకి ఇక్కడ దొరికేస్తుంది. ఓకే అండి, ఇది గోట్ సెట్స్ చూసారు కదండి. మిడిల్లో మన గోట్ బిగ్ సైజ్ వస్తుంది, సైడ్ గోట్స్ కూడా వస్తాయి. ఇది టోటల్ సెట్ వచ్చేసి 440 రూపీస్ అయితే ఉందండి. ఇది ఒకవేళ సింగిల్ పేర్ కూడా ఒక వన్ పర్సన్కి 2 హ్యాండ్స్కి కావాలంటే జస్ట్ 75 రూపీస్కి వస్తుందండి. ఇప్పుడు రీసెల్లింగ్ బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే మనకి ఎక్కడ రాదు. ఇందులో కూడా చూసారంటే ఇక్కడ colours designs and different different designs అనేది ఉంది. ఇక్కడ పై నుండి కింది వరకు ఉన్నాయి. టోటల్ మొత్తం 440 రూపీస్ అండి. జస్ట్ 440 రూపీస్కే వస్తుంది. ఇందులో కూడా 22 నుండి 28 సైజ్ వరకు అయితే ఉందండి. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే చూస్తున్నారు కదండి, ఎంత నీట్గా ఎంత దగ్గరగా ఎంత బాగుంది. డైమండ్ షేప్లో వచ్చేసి గోల్డ్ చిన్న చిన్న బూటీస్ టైప్ ఇచ్చారు. ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది జస్ట్ వచ్చేసి 56 రూపీస్ అండి 4 సెట్. అండ్ టోటల్గా మీరు ఇంత బల్క్లో ఇదంతా తీసుకోవాలనుకుంటే మాత్రం 660 రూపీస్ ఉంటుందండి. ఇందులో కూడా డిజైన్స్ చూసారు కదా, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇందులో కూడా డిజైన్స్ అనేది చాలా ఇచ్చేసారండి. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూసినట్లయితే ఇంతకుముందు మనం చూపించింది ఒక డిజైన్ అయితే ఇప్పుడు ఇక్కడ అండి పై నుండి కింది వరకు 5-6 డిజైన్స్ అనేది ఇందులో ఉన్నాయండి. సైజెస్ కూడా చిన్నపిల్లల వరకు పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్ అనేది ఇక్కడ ఉన్నాయండి. 22 నుండి 28 వరకు ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టోటల్ స్టోన్ వర్క్ అండి. Gold colour, white colour, green colour. ఇప్పుడు మీ శారీ మ్యాచింగ్ కలర్స్ ఏవైతే కావాలనుకుంటారో శారీ మ్యాచింగ్ కావాల్సిన అన్ని కలర్ bangles అయితే ఇక్కడ ఉన్నాయండి. జస్ట్ వచ్చేసి 420 రూపీస్ సెట్ అండి. ఎవరు తీసుకోవాలనుకున్నా ఫుల్ సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి ఇక్కడికి షాప్కి మీరు ఒక్కసారి విజిట్ చేసినట్లయితే మీకు లో బడ్జెట్ ప్రైస్లోనే ఫుల్ కలెక్షన్ అనేది ఇక్కడ దొరికేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడు ముస్లిం వాళ్ళకి కానీ ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు, ఒకళ్ళనే కాదు అందరికీ సెట్ అయ్యేలా కూడా ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అనేది ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కలర్స్లో కూడా మనకు అవైలబుల్ ఉంది. పైన చూసినట్టయితే టోటల్ స్టోన్ వర్క్ అండి. బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ కింద సైజ్ చూసినట్లయితే సైజెస్ కూడా చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వారి వాళ్ళకు అన్ని సైజెస్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్ హోల్సేలర్స్ అండి వీళ్ళు. రీటైల్గా కావాలి, సింగిల్ పీస్ కావాలంటే మాత్రం అవైలబుల్లో ఉండదండి. ఇప్పుడే చెప్పేస్తున్నాను నేను. ఇక్కడ ఇంకా మీరు ముందు చూసినట్లయితే చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అనేది అయితే అవైలబుల్లో ఉందండి. ఇక్కడ అండ్ చిన్నపిల్లలకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో 5 ఇయర్స్ కిడ్స్ కి, 10 ఇయర్స్ కిడ్స్ లోపల వాళ్ళకు కూడా చాలా డిజైన్స్ అనేది ఇక్కడ దొరికేస్తాయండి మనకు. ఇది జస్ట్ 70 రూపీస్ అండి. ఇది 270 రూపీస్ మొత్తం సెట్ వచ్చేస్తుంది ఇది కావాలనుకుంటే. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం సెట్ ఆఫ్ ఈ సెట్స్ వచ్చేసి 250 నుండి 280 ప్రైస్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా కలెక్షన్ అనేది ఉందండి. నెక్స్ట్ అయితే సెట్ బ్యాంగిల్ సెక్షన్ లో ఉన్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఎన్ని కొన్ని వందల డిజైన్స్ అనేది సెట్ బ్యాంగిల్ సెక్షన్ లో ఇక్కడ చాలా వెరైటీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కొన్ని అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది జస్ట్ వచ్చేసి 4 పీసెస్ 70 రూపీస్ అండి. ఇది టోటల్ సెట్ వచ్చేసి 480 రూపీస్కే వస్తుందండి. ఇది అండ్ బాక్స్ లో కూడా స్పెషల్ గా ఎంత నీట్ గా సెట్ చేసి పెట్టారో చూస్తున్నారు కదా. ఇందులో ఇంకా కొన్ని డిజైన్స్ అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ చూద్దామండి. గోల్డ్ కలర్ లో టోటల్ bangles అండి, సైడ్ bangles ఉన్నాయి. ఇది వచ్చేసి 299 రూపీస్ అండి. ఇది కవర్ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి అంత టైం లేదు కాబట్టి జస్ట్ కవర్ పైన చూపిస్తున్నాను. ఈ సెక్షన్ టోటల్ ఇందులో ఉన్న డిజైన్స్ అన్ని మొత్తం వచ్చేసి 299 రూపీస్ అండి. ఇందులో కూడా 2 to 28 size వరకు అనేది మనకు అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఈ సైడ్ bangles లోనే నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ లో ఉందండి. టోటల్ బాక్స్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 200 రూపీస్ అండి. 4 సెట్ ఆఫ్ పీసెస్ అయితే కంపల్సరీ వస్తాయి. తీసుకుంటే బాక్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. సింగిల్ పీస్ అనేది అయితే మనకు అవైలబుల్లో ఉండదు. అండ్ జస్ట్ ఇది మొత్తం టోటల్ ఈ సెక్షన్ కూడా 200 రూపీసేనండి టోటల్. సైడ్ bangles ఇంకో మోడల్లో ఉన్నాయి. జస్ట్ 4 bangles వచ్చేసి 78 రూపీస్ అండి. టోటల్ సెట్ వచ్చేసి 390 రూపీస్ అండి. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇందులో కొన్ని పల్స్ డిజైన్స్ లో కూడా ఉన్నాయండి. bangles అనేది మనం చూసేద్దాము. ఇందులో పల్స్ డిజైన్ లో చూసారు కదండి, ఎంత సింపుల్ గా ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి 190 రూపీస్ అండి. ఓకే, ఇది 190 రూపీస్. ఇందులో ఇంకా కొన్ని కలెక్షన్స్ అనేది అయితే ఉన్నాయి. ఇలా మల్టీ కలర్ లో కూడా ఉన్నాయండి. ఈ మల్టీ కలర్ bangles వచ్చేసి చూడడానికి చాలా బాగున్నాయి. ఫెస్టివ్ సీజన్ కూడా వచ్చింది కదండి. న్యూ లుక్ ఎంత బాగుంది చూస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చేసి 199 రూపీస్ ఓన్లీ. 199 రూపీస్కే అండి. ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి వీళ్ళు స్పెషల్ ప్రైజెస్ అనేది ఇక్కడ పెట్టారండి. 2 బ్యాంగిల్ సెట్ అండి. ఇప్పటివరకు 4 bangles అలా చూపించాను కదా, ఇది 2 bangles అండి. మిడిల్లో అయినా సైడ్లోకి అయినా కానీ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి 300 రూపీస్ బాక్స్ అండి. ఇంకా ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. పక్క బ్యాక్ క్యాబిన్లో కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. అందులో మీకు కొన్ని కలెక్షన్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. పూర్తిగా అయితే నేను కంప్లీట్గా అసలు చూపించలేనండి, ఎందుకంటే 3 స్టోర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాబట్టి మీరు స్టోర్ని వచ్చేసి కంపల్సరీ విజిట్ అవ్వండి. వీళ్ళ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే అండి, నెక్స్ట్ సెక్షన్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బల్క్ ఆఫ్ మెటీరియల్ ఉందో. ఇందులో కొన్ని కలెక్షన్స్ అయితే ఇప్పుడు చూపిస్తానండి. ఈ bangles చూసినట్లయితే జస్ట్ ఒక సెట్ వచ్చేసి 25 రూపీస్కే వస్తుందండి. దీని సెట్ ఆఫ్ టోటల్ సెట్ వచ్చేసి 150 రూపీస్కి వస్తుంది. ఓకే అండి, ఇక్కడ మొత్తం కలెక్షన్ ఉంది కదండి. ఇందులో ఉన్న కలెక్షన్ టోటల్ కలెక్షన్ వచ్చేసి 150 నుండి 180 రూపీస్ లోపే ఉంటుందండి. ఇందులో ఇంకా కొన్ని కలెక్షన్స్ బాక్స్లో ఉన్నాయి. బాక్స్లో ఉన్న కలెక్షన్స్ కూడా కొన్ని చూసేద్దాం ఇప్పుడు. ఈ చిన్న పిల్లల వండి చూస్తున్నారు కదా, వెల్వెట్ bangles అండి. దీని ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ అండి సెట్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్లో చూద్దామండి. వెల్వెట్వి ఇవి 24 to 26 size వరకు అయితే ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి 180 రూపీస్, 4 సెట్స్ వస్తాయండి. ఇందులో ఇంకా కొన్ని కలెక్షన్స్ చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి బాక్స్, ఇది మెటల్ టైప్లో డిఫరెంట్గా వచ్చిందండి వెల్వెట్ కలర్లో. దీని ప్రైస్ వచ్చేసి 220 రూపీస్ ఉంటుందండి దీని సెట్ వచ్చేసి. ఓకే అండి, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను కొన్ని కలెక్షన్స్ మాత్రమే ఇక్కడ మీకు చూపించగలుగుతున్నాను, మొత్తం అయితే నేను చూపించలేను కాబట్టి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లల bangles అండి, ప్లాస్టిక్ అండి ఇవి వచ్చేసి. ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇవే కాకుండా మీకు ఇంకా కలర్స్ కావాలంటే కూడా ఇక్కడ చాలా మెటీరియల్ అనేది అయితే ఉందండి. ఈ సెక్షన్ మొత్తం ఇవే bangles. దీని ప్రైస్ వచ్చేసి సెట్ మొత్తం వచ్చేసి 180 రూపీస్ అయితే ఉంటుందండి. ఇందులో ఇవే కలర్స్ కాకుండా ఇంకా చాలా కలర్స్ అనేది కూడా ఉన్నాయి. మరికొన్ని డిజైన్స్ అనేది ఇందులో మనం చూసేద్దామండి. ఇందులోనే ఇంకో డిజైన్ అండి, ప్లాస్టిక్ bangles లోనే వెరైటీ డిజైన్ అనేది ఇక్కడ ఉందండి. దీని సెట్ మొత్తం టోటల్ సెట్ వచ్చేసి 180 రూపీస్ అండి. దీంట్లో కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, 22 నుండి 28 సైజ్ వరకు అయితే చాలా కలెక్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్స్ అండి, గోల్డెన్ డ్రాప్స్ టైప్ ఇలా ఇచ్చారు కదా. దీని ప్రైస్ వచ్చేసి 155 రూపీస్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి ఎంత తక్కువ ప్రైస్ అంటే ఇంకా నేను చెప్పడం కాదు, మీరు వచ్చి ఒకసారి స్టోర్ని విజిట్ చేసినట్లయితే మీకే అర్థమవుతుంది ఇక్కడ ప్రైజెస్ అండ్ డిజైన్స్ అనేది ఎలా ఉన్నది అనేది. ఇది కూడా ఇంకో మోడల్ అండి ఇందులోనే, ఇది వచ్చేసి జస్ట్ 155 రూపీస్ ఏనండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, మీరు చూసినట్లయితే ఇక్కడ ఎన్ని కనిపిస్తున్నాయో మొత్తం ఇక్కడ ఉన్న కలెక్షన్ అనేది టోటల్ బ్రైడల్ అండి. సైడ్ bangles డిజైన్స్ ఉన్నాయి అండ్ చిన్నపిల్లల bangles కూడా. ఇందులో చిన్నపిల్లల bangles లోనే ఎన్ని డిజైన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి వచ్చి స్టోర్ని అయితే విజిట్ చేయండి. క్యాబింగ్లోకి వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్దవాళ్ళు వేసుకునేవి 4 సెట్ ఆఫ్ పీసెస్ అండి. ఇది వచ్చేసి జస్ట్ 40 రూపీస్ అండి. దీని టోటల్ సెట్ 8, ఇందులో 12 ఉంటాయి. ఇది వచ్చేసి మొత్తం 500 రూపీస్కే వస్తుంది. ఇందులోనే నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డిజైన్స్ అయితే చూసేద్దామండి. ఇవి క్రిస్టల్లో అండి, స్టోన్ వర్క్ అండ్ క్రిస్టల్లో ఉన్న డిజైన్స్ అయితే చూద్దాము bangles. ఇందులోనే స్టోన్ అండ్ క్రిస్టల్లో అండి. ఇది జస్ట్ వచ్చేసి 70 రూపీస్ అండి వన్ పేర్. టోటల్ బాక్స్ వచ్చేసి 900 రూపీస్కి ఉంటుందండి. ఇక్కడ ఉన్నాయి కదండి, ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఈ బాక్స్ మొత్తం టోటల్ అనేది 900 రూపీస్కే అండి. ఇందులోనే ఇప్పుడు మన కలర్స్లో కూడా స్టోన్ వర్క్లో కావాలనుకుంటే ఇక్కడ కొన్ని డిజైన్స్ అనేది ఉందండి. ఇదేంటో చూసేద్దాము. ఇక్కడ కూడా చూస్తున్నారండి, సైజెస్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది మొత్తం వచ్చేసి స్టోన్ వర్క్లో ఉంటుంది. దీని బాక్స్ మొత్తం ప్రైస్ వచ్చేసి 260 రూపీస్ అండి. ఇందులోనే మరి కొన్ని డిజైన్స్ ఇప్పుడు డైలీ వేర్కి మనకు కావాలన్నా ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి, మంచి కలర్స్లో మనకు నచ్చిన కలర్స్లో కావాలంటే ఈ సెట్స్ అనేది ఇవి చాలా బాగున్నాయండి. సింపుల్గా ఎంత చాలా బాగున్నాయి చూస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 240 రూపీస్ అండి. ఇందులోనే ఇంకో డిజైన్ మన పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికి సెట్ అయ్యేలా ఇక్కడ ఒక డిజైన్ అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. ఇందులో కూడా చూసారు కదండి, ఇది ఒక డిజైన్ అండి. ఇంతకు ముందు మనం చూసింది ఒక డిజైన్ అయితే ఇందులో ఇంకో డిజైన్. దీని బాక్స్ ప్రైస్ వచ్చేసి 240 రూపీస్ ఓన్లీ. ఓకే అండి, చూసారే కదండి, ఇదండి ఇవాల్టి మా వీడియో. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా ఒకవేళ నచ్చినట్లయితే మీరు రీసెల్లింగ్ చేయాలనుకున్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా వెంటనే వీళ్ళ షాప్ అనేది విజిట్ చేయండి. వీళ్ళకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. వేరే డిస్టిక్ వేరే స్టేట్లో ఉన్న వాళ్ళ కోసం నేను కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను కాబట్టి వీళ్ళని వెంటనే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు వాట్సాప్ ద్వారా అండ్ డైరెక్ట్ కాల్ చేసినా కూడా వీళ్ళు మీకు కనెక్ట్ అవుతారు. ఇదండి ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.